హర్షవర్ధన్కు చదువు రాదని ఉపాధ్యాయుడిని చితకబాదిన విద్యార్థి తండ్రి రంగస్వామి. గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో ఉపాధ్యాయుడు ఫిర్యాదు చేశాడు. ఉపాధ్యాయుడికి తీవ్ర గాయాలు. గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె గ్రామంలో ఎస్జీ ఎస్జిటి ఉపాధ్యాయుడు చిన్న బసవరాజుపై నాలుగవ తరగతి చదువుతున్న హర్షవర్ధన్ తండ్రి రంగస్వామి, టీచర్ బసవరాజుపై దాడి చేశాడు. టీచర్ చిన్న బసవరాజు బదిలీపై కోడుమూరుకు ట్రాన్స్ఫర్ అయ్యారు. గాజులదిన్నె పాఠశాల నుండి రిలీవ్ కావడానికి వచ్చిన సందర్భంలో రంగస్వామి తన కొడుకు నాలుగవ తరగతి చదువుతున్న కనీసం తెలుగు చదవడానికి, మాట్లాడడానికి కూడా రాలేదని, నా కుమారుడికి ఏం చదువు నేర్పించావని ఉపాధ్యాయుడిని విచక్షణ రహితంగా చితకబాదాడు. దీంతో ఉపాధ్యాయుడు బసవరాజు గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మీసాల రంగస్వామి పై కేసు నమోదు. మీసాల రంగస్వామి నా కుమారుడికి చదువు సరిగ్గా నేర్పు లేదని టీచర్ బసవరాజు పై మీసాల రంగస్వామి ఈత బర్రె తీసుకొని దాడి చేసి కొట్టినట్లు టీచర్ బసవరాజు స్థానిక పోలీసు స్టేషన్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారించి మీసాల రంగస్వామి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఈఓహెచ్ విజయ్ భాస్కర్ తెలిపారు.
గాజులదిన్నె గ్రామంలోని ఎస్సీ కాలనీ పాఠశాలలో పనిచేస్తున్న బసవరాజు ఉపాధ్యాయుడిపై ఈరోజు ఒక పేరెంట్ విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. అతను బాగా పనిచేసే ఉపాధ్యాయుడు. ఈ సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కూడా వచ్చింది. ఆ కొట్టినటువంటి పేరెంట్ యొక్క పిల్లవాడు ఎంఆర్ అయినటువంటి పిల్లను కూడా మంచిగా తీర్చిదిద్ది బాగా మాట్లాడి చదువు వచ్చేలాగా చేసినటువంటి ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయుని పైన మీ విద్యా మీ అబ్బాయిని ఎందుకు బడికి పంపించట్లేదు అని అడిగిన పాపానికి ఆయన ఆ విధంగా కర్రలతో దాడి చేసి కొట్టడం అనేది ఇది శోచనీయమైనటువంటిది. దీని దీనిపైన పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకునేలాగా చేస్తాం. ఎంఈఓ గోనెగండ్ల రామాంజనేయులు.
మీ పేరు?
జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ఎస్సీ పాఠశాలలో ఈరోజు బసవరాజు అనేటువంటి ఉపాధ్యాయుడి మీద ఒక పేరెంట్ దాడి చేయడం అనేది జరిగింది. ఈ దాడిని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు సమాజంలో ఎంతోమంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పేటువంటి ఉపాధ్యాయుల పైన ఇలాంటి సంఘాలు చేయడం సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలోనే మొన్ననే సారికి ఉత్తమ ఉపాధ్యాయులు అనే అనేటువంటి అవార్డు కూడా రావడం జరిగింది. ప్రజల్లో కానీ విద్యార్థుల్లో కానీ బసవరాజ్ సార్కి మంచి పేరున్నది. కాబట్టి ఇలాంటి మంచిగా చదువు చెప్పి సమాజాన్ని ఉద్ధరించాలనేటువంటి ఇలాంటి ఉపాధ్యాయుల మీద ఇట్లాంటి చర్య జరగడం మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి వాటిని పునరావృతం కాకుండా ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
నా పేరు గుమ్మల బాబు, యూట్యూబ్ జిల్లా కార్యదర్శి.
హర్షవర్ధన్ సార్. మా school name M P P S school sir. మా ఊరు పేరు గాజులదిన్నె గ్రామం.
చెప్పు,
అది మా సార్కి దెబ్బలు తిండి తగిలినాయి సార్.
మా సార్ కూడా
ఎందుకు గొడవ జరిగిందిరా?
అది బండి మీద దిగేటప్పుడు అది
సార్ వాళ్ళ కొడుకు సరిగా బడికి రాడు సార్.
ఆయన మా కొడుకుకి ఎంటికి నేర్పారు, మా కొడుకుని ఎంటికి కూర్చోబెట్టుకోరు అని కొట్టినాడు సార్.
ఎవరు కొట్టినారు?
రంగస్వామి సార్.
ఏ రంగస్వామి?
మీసాల మా హర్ష వాళ్ళ నాన్న, మీసాల హర్షవర్ధన్ వాళ్ళ నాన్న.
ఉమ్.
అంటే ముళ్ళ కేటతో కొట్టినాడు సార్.
ఎప్పుడు?
ఇప్పుడే సార్.
ఉమ్.
పొద్దున
పొద్దున తొమ్మిది
బండి దిగేటప్పుడే
తొమ్మిది తొమ్మిది ముప్పై సార్.
ఉమ్. ఎవరు ఇడిపిలేదా మళ్ళీ?
సార్
విడిపించినా సార్, అయినా
ఉమ్.
ఇంకా బైక్ మీద నుంచి దిగలేదు సార్.
అట్ట కొడుతున్నాడు సార్.
ఉమ్.
అసలు బైక్ మీద దిగక ముందే ఇంకా స్టాప్ చేయకముందే వచ్చి కొట్టినాడు,
విడిపించిన అట్ట కొడుతున్నాడు సార్.
ఉమ్.
ఊరుకూరుకు వచ్చి కొట్టినాడు. పక్కనున్న ఆయన కూడా దెబ్బలు తగిలినాయి.
ఆ.
తన కొడుకుని తాను కొట్టుకొని బడికి సక్రమంగా పంపించలేక ఆ పిల్లోని సార్ని కొట్టినాడు సార్, అన్యాయంగా కొట్టినారు.
బండి మీద
ఉమ్. మీరు ఇక్కడ ఏం చేస్తుంటారమ్మా?
ఈడ
నేను ఇక్కడ ఆయాను సార్.
ఆయానా?
అవును సార్.
ఆహా.
నెత్తి కూడా పడింది సార్.
తలకి
ఎందు ఎందుకు కొట్టినట్లమ్మా?
సార్ వాళ్ళ కొడుకు స్కూల్కి సరిగ్గా రాడు సార్, స్కూల్కి సరిగ్గా రాడు.
ఉమ్, ఉమ్.
ఎన్ని చాలా సార్లు మీ కొడుకుని పంపి అని సార్లు అడిగినాడు అడిగినాడు అయితే నా కొడుకు వస్తాడు సార్, ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు అని చెప్పి సాకులు చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
అయితే సాకులు చెప్పినా కూడా ఆయన పంపించలేదు కొడుకుని.
ఉమ్.
కానీ ఈరోజు సారు, ఈరోజు లాస్ట్ డే, ఈరోజు సార్కి రిటైర్గా వెళ్ళిపోతున్నారనే కక్ష పెట్టుకున్నాడో ఏమో మాకు తెలియదు సార్.
ఉమ్. అవును, రిటైర్మెంటా ఆయనది?
కానీ బండి రిటైర్మెంట్ కాదు సార్, ట్రాన్స్ఫర్ అయినాడు, కోడుమూరికి ట్రాన్స్ఫర్ అయినారు.
ఆహా. ట్రాన్స్ఫర్ అవుతున్నాడా? ఓకే ఓకే ఓకే.
ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే.
ఆ,
నెత్తి మీద ముక్కుకి ఈడ కూడా కొట్టాను వీడు సార్.
అయితే ఈరోజు ఇంకా బైక్ కూడా దిగక ముందే ఇంకా వచ్చేటాయననే కొట్టినాడు ఊరికి పోయి.
ఆ, ఆ,
ఆయన గంట సేపటి నుంచి కాపు కాసినాడు సార్ సార్ కోసం, ఇక్కడే కూర్చొని.
ఆహా. ఎందుకమ్మా అంత కక్ష ఎందుకు?
అదే మాకు అర్థం కావట్లేదు, కారణం ఏంటనేది మాకు కూడా చెప్పాలా తెలియాలా
ఏమో అర్థం.
ఆ. మీ పేరమ్మా?
సార్. నా పేరు సాలమ్మ సార్.
సలమ్మ.
అవును సార్, నేను ఇక్కడ ఆయాని సార్.
ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు? ఆయా చేస్తుంటారా?
అవును సార్.
ఓకే ఓకే అమ్మా.
బడి
ఆయాకి పిల్లలకి కూడా నేను
ఆ.
మమ్మంతా బడి పిల్లలు sir.
ఎడ్యుకేటెడ్ సార్. నేను
ఎన్నో క్లాస్ రా?
Fourth, fifth, first,
fourth. ఉమ్.
fourth, fifth, third, second, first.
మీ సారే ఆటికి పోయా మళ్ళీ ఇప్పుడు? హాస్పిటల్ పోయినాడా? ఇక్కడ చదువు బాగుందే? ఆ? ఎంతమంది టీచర్స్ వస్తారు?
Sir ఇద్దరు ఇద్దరు సార్ వాళ్ళు సార్.
డైలీ వస్తారా?
సార్ సార్ బాగా చెప్తారు సార్.
బాగా చెప్తారా చదువులు? మళ్ళీ ఆ పిల్లోనికి ఎందుకు చదువు రాదా అంటున్నారు?
వాడి మైండ్ సెట్
రోజు బడికి రాడు సార్.
వాడి మైండ్ సెట్ బాగాలేదు,
రోజు బడికి రాడు సార్.
రోజు బడికి రాడా?
బడికి రాడు సార్. ట్యాబ్ చూసుకుంటుంటాడు సార్.
ఉమ్.
అందుకోసం వాని మా ఇంటి చెడిపోయింది సార్.
ఉమ్.
వాడిని మైండ్ సెట్ కూడా బాగాలేదు సార్ వాడికి.
అవునవును.
అసలు కూర్చోడు ఎక్కడ, స్కూల్లోనే కూర్చోడు వాడు.
ఉమ్.
బయటికి
ఎప్పుడు ఇంట్లో టీవీ సెల్లు టీవీ సెల్లే చూసుకుంటూ కూర్చుంటాడు.
ఉమ్.
మాటలు కూడా సరిగ్గా రావు సార్.
మాటలు కూడా సరిగా రావు సార్ వాడికి.
ఉమ్.
వాళ్ళ తల్లిదండ్రులు భయం పెట్టుకొని పిల్లల్ని బడికి పంపించకుండా సార్ మీద దౌర్జన్యం చేయడం తప్పు సార్.
అవునవును.
నత్తి నత్త సార్ మాటలు కూడా నత్తి నత్త సార్ మాటలు కూడా.
ఆ? ఉమ్. ఏం పేరు నీ పేరు?
హర్షవర్ధన్ సార్.
హర్షవర్ధన. ఓకే.